హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే ఆయన ఆలోచన ఏం చేసిందంటే ఏమన్నా కొద్దిగా అటు ఇటు అవుతుందేమో రిజల్ట్ నా దగ్గర ఎమ్మెల్యేస్ ఉండాలని ఆలోచన చేశాను నీకు అసలు అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది నేను కట్టప్పలాంటో నీ కేసీఆర్ గారి దగ్గర ఉండేటో అని అంటావు కదా నీకేం అవసరం వచ్చింది ఎమ్మెల్యేస్కి సపరేట్గా ఫండింగ్ చేయడానికి ఎవరికి తెలియదు అనుకుంటారా ఇవి ఎవరు చెప్పారా అనుకుంటారా ప్రతి ఒక్కరు చెప్తారు ఎమ్మెల్యే ఓపెన్ నా పేరు కూడా తెలుసు చెప్తే బాగుండదు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడతారు నేను అనేది ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో రామన్న సిరిసిల్ల ఎలక్షన్లో మా బంధు మా బంధువుకి సంబంధించిన వ్యక్తులతోని అరవై లక్షల రూపాయలు పంపిన హరీష్ రావు గారు రామన్నను ఓడగొట్టడానికి నిన్నదాక మొన్న ఒక వీడియో మీరు కూడా చూసి రో ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారిది మీ మామయ్యను ఓడగొట్టమని ఎంతంటే అంత డబ్బులు ఇస్తా అని చెప్పిర్రని ఓ పక్క కేసీఆర్ గారిని ఓడగొట్టాలి ఓ పక్క కేటీఆర్ గారిని ఊడగొట్టాలి నిజామాబాద్లో నా ఎంపీ సెగ్మెంట్లో అందరు ఎమ్మెల్యేలను మేనేజ్ చేయాలి అందరిని మన కేటీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని ఓడగొట్టాలే విచ్ఛిన్నం చేయాలి కానీ కేసీఆర్ గారి పేరుతో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మాత్రం అన్ని కావాలి మరి ఇటువంటి వారిని నా రిక్వెస్ట్ కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో వారిని మీ పక్కన పెట్టుకొని నిజం మాట్లాడే నన్ను బయటకు పంపితే మరి పార్టీ బాగుంటుందా దయచేసి ఆలోచన చేసుకోండి నేనేమంటున్నా రామన్న మిమ్మల్ని అంటే నా మీద మీకు కోపం ఉండొచ్చు నా మీద ఏముందో ఎవరేం చెప్పారో నాకు తెలియదు నేను మాత్రం నా ప్రాణం పోయినా కేసీఆర్ గారికి హాని జరగాలని కానీ కేటీఆర్ గారికి హాని జరగాలని కానీ కోరుకోను అది నా నైజం కాదు ఆడపిల్లలకు అట్లు ఉండదు ఆడపిల్లలు ఇల్లు బాగుండాలనుకుంటారు నా మనసుకి ఎంత గాయం అయితే నాకు ఎన్ని అవమానాలు అయితే నాకెంత ఇన్సల్ట్ అయితే నా మీద ఎన్ని కుట్రలు జరిగితే నేను ఇట్లా మాట్లాడుతున్నది నా బాధ ఇది నా ఆవేదన నాన్న చూస్తలేరేది వీళ్ళని అన్నది ఆవేదన